Hi friends, welcome back to our channel ismart Ram Tirumala vlogs. అందరు బాగున్నారా అండి? మేము చాలా బాగున్నాం. ఈరోజు అయితే సాటర్డే మార్నింగ్ లేచినాము, పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము, పూజ కూడా అయిపోయింది, లంచ్ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూను పవర్ పోయింది, ఖాళీగా ఉన్నాం, ఏమైనా తినబుద్ధి అవుతుంది, ఏం చేసుకుందామా అని ఆలోచించినాము. నేనే సిర తింటానన్నా. ఇగో మా ఆయన వాటి సిర కోసం కావాల్సిన పదార్థాలు అయితే తీసుకొచ్చిండు. ఐటమ్స్ ఇగోండి, రవ్వ, కేసరి కేసరి రవ్వ అంటారు చూడండి అది, ప్లస్ రెండు పాల ప్యాకెట్లు అనుకుంటున్నారా? కాదు, మా ఇద్దరికి ఒకటి సరిపోతుంది. ఇది ఒకటి ఛాయకు, ఇంకొకటి మనకు కావాల్సింది ముఖ్యంగా నెయ్యి.
అన్ని చేతి నుంచి జారిపోతున్నాయి.
జారిపోతాయి, పట్టుకుంటే జారిపోతాయి ఎందుకు మరి.
ఇంకా ఇది చెప్పు, ఇది చెప్పవా?
ఇదిగోండి నెయ్యి, ఇదిగోండి బాదం, దీన్ని ఏమంటారు, బాదం, కాజు,
కాజు, ఇది బాదం, కాజు, కిస్మిస్.
కిస్మిస్, కిస్మిస్, బాదము, ఇంకా కాజు.
కాజు,
నేను ఓకే దీన్ని పట్టుకొని మళ్ళీ కింద పడ్డది,
బాదం అంటది, మళ్ళీ బాగా
దెబ్బలైతే. ఇప్పుడైతే వీటిని రెడీ చేస్తా చూడండి. ఘోరంగా ఉడక వస్తుంది, పవర్ పోయింది.
కొట్టలేదు, బట్ట తెస్తావా?
ఫస్ట్ అయితే అయితే నాని
చెప్పు. మళ్ళీ ఏం కావాలి?
ఏం లేదు, అయితే పాలు వేడి చేసుకొని కూడా ఇట్లా చేయచ్చు.
తొందర చెప్పు.
కానీ నేనేంటంటే ఇంట్లోనే మొత్తం ఐటమ్స్ అన్నీ వేయించి అందులో పాలు పోస్తా డైరెక్ట్, వేరే వేరే గంజులు కాకుండా ఒక దాంట్లోనే వేద్దాం అనుకుంటాను.
చెయ్యి. ఇటు పెట్టు పెట్టు, అటు పెట్టు.
ఫస్ట్ అయితే అంటే చేద్దాం నాకు, అయ్యో కన్ఫ్యూజ్ అవుతాను. వాయిస్ వస్తుందో లేదో, నేనైతే కొంచెం చిన్నగా మాట్లాడతానా.
మళ్ళీ వాయిస్ చెప్తుంది.
ఫస్ట్ ఫస్ట్ అయితే గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుంటాను, ఎందుకంటే ఇవి బాదం పప్పు ఇవన్నీ వేయించుకోవడానికి తొందర మాడిపోతాను వెంటనే.
పొగలు పొగలు కక్కుతుంది.
ఇవన్నీ అన్న
సగం నేను సగం అలా నుంచి అలా అయ్యే సగం.
పట్టే పట్టు స్టవ్ బంద్ చేసిన, మాడతాయని.
తక్కువ
మీకు కనిపిస్తలేవు కావచ్చు, గంటతో అయితే తీసి చూపిస్తా. కొంచెం వేగిన తర్వాత దూరం ఉడకబోస్తాను.
ఇస్తానా అత్తలే కానీ
పట్టుకో. ఇంకోండి మంచిగా వేయించుకున్న బాదం పప్పు, కిస్మిస్, ఇంకొకటి ఏంటి కాజు.
కాజు అత్తలేదు మా నోరు
అత్తలేదు.
మావలేదు.
ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని రవ్వ రవ్వ వేయించుకుంటా, కొంచెం ఉంచుకుంటా, లాస్ట్ ఫైనల్లో వేస్తే చాలా బాగుంటుంది.
నీళ్ళు పోతారా ఇలా?
పోయచ్చు.
కొత్తదే కదా ఇది, చినిగింది అది ఇట్లా ఇది చింపినావా?
కొత్తదే శని నువ్వే నువ్వేయించినావు కదా నాని.
నేను ఎక్కడ చింపినా?
సరిపడంత పోసుకోవాలి, ఎక్కువ అన్నా తక్కువ అన్నా నాని, కొంచెం మన ఇద్దరి మందం చేస్తా.
ఎక్కువనే ఎక్కువ. అప్పటికి కూడా తినవుతుంది.
తింటావా నువ్వు?
నువ్వు తినకపోతే ఏం చేస్తావు?
స్వీట్ అంటే బాగా ఇష్టం మా ఆయనకు, అందుకోసమనే తినకపోతే ఏం చెప్తా అంటాను. చాలే, బాగా ఎక్కువైతే మళ్ళీ తినబుద్ధి కాదు. పవర్ వచ్చింది. అయినా నేను గ్యాస్ బంద్ చేసే ఉంది తెలుసా, మాడుతుందని బంద్ చేసిన.
ఏం కాదులే.
రవ్వనైతే మంచిగా వేయించుకుంటున్నా ఇదిగోండి నెయ్యిలో.
కొంచెం బాగా కలపాలి దీన్ని, ఎందుకంటే తొందర మాడుతుంది కదా, సన్నగా ఉంటుంది. ఇగో ఇది పెట్టచ్చు కదా నాన్న ఫ్యాను, గంతగనం ఎందుకు ఊపుతాను,
ఉండని మాట్లాడు, సౌండ్ వస్తుంది. అది ఏమైతలేదు, అది సౌండ్ వస్తుంది, వీడియోకి ఇబ్బంది అవుతుంది.
పాపం మా ఆయనకి ఇబ్బంది అవుతుందని.
జుయ్యు అంటే అది ఎవరు చూస్తలేరు, సౌండ్ పొల్యూషన్.
ఒక పేపర్ ఇస్తావా అందులోది?
ఎందుకు అలా వస్తావు?
ఇవి చెప్తా. ఇంకా అవి కాజు బాదం వేస్తా, ఇవేమో అందులో పోస్తా గిన్నెలో. వేడి బాగానే ఉంది కానీ మాడట్లేదు. మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలాచిదేలే నాని, ఆ మసాలా డబ్బాలు ఉన్నాయి తేపు కొన్ని ఫ్లేవర్ కోసం.
అయ్యో
ఇలాచీ కావాలి కదా, ఒక రెండు మూడు ఉన్నాయి ఆలు
ఏంటి పచ్చడి డబ్బనా?
మసాలా డబ్బాల. యాలకులు లవంగాలు ఉంటాయి చూడు, అందులో కానీ ఇంకో డబ్బు ఉంటుంది, అది కాదు అసలు, ఇంకోటి ఇట్లాంటిది చక్కెర డబ్బా లాంటిది.
గిడ నిండు నూరేళ్ళ సావాసం.
ఉన్నాయండి ఇలాచీలు, ఒక చిన్న చిన్న ఉన్నాయి, ఒక మూడు వేసుకుంటా. అయితే పొడి వేసి వేసుకోవచ్చు, మామూలుగా అట్లా కూడా వేసుకోవచ్చు. పొడి వేసేస్తే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది. అయ్యో మాడుతుంది, ఒక్క నిమిషం కలవపోయే కలపపోయేసరికి చూడండి మాడుతుంది, స్మెల్ మంచిగా వస్తుంది.
ఫస్ట్ కొంచెం వాటర్ పోస్తా, ఎందుకంటే పాలు పోస్తా కాబట్టి. ఎట్లా పాలు ఈ ఒక్క ప్యాకెట్ అయితే సరిపోదు, అంటే మా ఇద్దరి మట్టుకంటే ఓకే, కానీ కొంచెం ఎక్కువ చేస్తాను కదా, అందుకోసమనే సరిపోదు అనుకుంటాను. కానీ ఏం కాదు, సరిపోయేటట్టే చేస్తా. ఓకే చాలు కదా,
చాలు చాలు.
బాగా పలసగా అయితే బాగుండదు.
దీన్ని ఏమంటారు? సిరానా? మా ఆవిడ స్టైల్ సిరా, రవ్వ కేసరి, సిరా, ఉమ్.
సిరా సిరా రవ్వ కేసరి. నేనైతే సిరనే అంట.
కేసరి బాదాం, కేసరి కాజు అంటారా?
చక్కెర
తగినంత.
ఐదు ఐదు చెంచాలు వేసుకున్నా. ఇంకో రెండు ఇలాచి ఇలాచి ఈగలు వస్తుంది.
స్వీట్ అయితేనే చాలు ఈగలు వస్తాయి.
మంచిగా పాలు మసిలిన తర్వాత ఈ రవ్వ అనేది పోసుకుంటా దాంట్లో.
ఉమ్.
రవ్వ పోసుకున్న తర్వాత కొంచెం ఉడకంగా ఈ బాదం పప్పు కిస్మిలు కిస్మిస్లు కొంచెం నెయ్యి వేసుకుంటే అయిపోతుంది, కంప్లీట్.
ఉమ్. నేనేం మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? కరెంటుకు చెమటకు మొత్తం ఇక మాటలు రావట్లేదు అన్నట్టు, లేకపోతే చకచకా మాట్లాడేటోన్ని.
నాకే ఇగో ఘోరం, నాకే ఇగో ఇట్లా ఘోరం అవుతుంది.
షార్ట్ వీడియోస్ అయితే పెట్టాము చూడండి వెళ్ళి, రోజు పెడుతున్నాము, మంచి కామెడీ చేస్తున్నాము చూడండి.
మీరు చూస్తున్నారనే మేము కనీసం ఒక్కటి రెండు అన్నా కష్టపడి చేస్తున్నాము. ఇంకా ఇంట్లోనే చేస్తే బోర్ కొడుతుందని బయటికి వెళ్ళి కూడా కష్టపడుతున్నాం. కొంచెం మమ్మల్ని ఇట్లనే ఎంకరేజ్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాము.
ఇంకా ఒకటే లొకేషన్ కాకుండా వేరు వేరు లొకేషన్స్కు వెళ్ళడానికి ప్రయత్నిస్తాము.
లొకేషన్స్లో కూడా చేస్తున్నాము మీకోసము.
ఇంకా మేము వీడియోస్ అయితే చాలా చేసేటివి ఉన్నాయి. ఇంకా మా హోమ్ టూర్ చేయాలి, ఇంకా మా మ్యారేజ్ ఫోటోలు చూపెట్టాలి మీకు, ఇంకా చాలా ఉన్నాయండి చెప్పడానికి. కానీ ముందు ముందు వీడియోలలో ఒక్కొక్కటి మెల్లమెల్ల అవుతురు. మేము కూడా కొంచెం ప్లాన్ చేసుకొని ఏది ఎప్పుడు వీడియో తీయాలని చూసి వీడియోలు తీస్తాము. అంటే మేము నిర్ణయించుకొని వీడియోలు తీస్తాము.
ఇది అందులో పోసి కలపడమేనా? అయిపోయినట్టేనా?
సిరా అనేది ఇప్పుడు ఎప్పుడు చాలా రోజులు కదా నాని, ఇప్పుడు పెళ్ళైన కొత్తలు చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తాను.
దేవుని దగ్గర వేస్తారు కదా తీరా.
అసలు దేవుడికి ఎప్పుడు ప్రసాదం పెట్టాలన్నా కూడా వీలైతే లేదు. అసలు మేము ఇంట్లో అసలు మేము వృధాగా ఖర్చు చేయడానికి సాహసించము, కొంచెం ఆలోచించి ఖర్చు చేస్తాము. అట్లనే ఏదన్నా తినాలనుకున్నా కూడా వద్దులే ఆ డబ్బులతోటి కూరగాయలు వస్తాయి కదా అని ఆలోచిస్తాం. కానీ వాళ్ళు ఎందుకో తినాలనిపించింది చేసేస్తానన్న కదా నాని. ఇది గడ్డలు కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటే కలుపుకోవాలి. ఇలా చక్కెర కలిసిందో లేదో కూడా నాకు తెలియదు, అది కూడా మా ఆయననే చూడాలి. స్మెల్ ఏమన్నా ఏర్పడుతుందా నాని కొంచెం?
ఏర్పడతాం.
కదా
బాగుంది.
స్మెల్ వస్తుంది. పట్టుకోలేదు ఇక్కడ ఒకసారి బంద్ చేద్దాం, బంద్ చేసి కలుపుతాం. ఇది గడ్డ కడుతుంది అని అన్నా కదా, ఆల్రెడీ కట్టింది. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తా.
నెయ్యి వాసనకి ఈగలు వస్తున్నాయి, నెయ్యి స్మెల్.
ఒక కొంటె పిల్లనే చూసా మా బాకీ తెలుసు.
నేను ఎలా కావాలనుకున్నానో అలానే వచ్చింది సీర మాత్రం. ఇంకా ఇందులో ఫుడ్ కలర్ వేస్తారు, చాలా బాగుంటుంది. అంటే కొంచెం ఆరెంజ్ కలర్ అట్లాంటిది వేసుకుంటే సూపర్ ఉంటుంది.
నేను పాట మొదలు పెడితేనే కదా ఇక మాట్లాడుతా అంది, పాట పాడని దాన్ని.
పాడు అయితే ఆ టైంలో నేను ఏంటంటే ఇది చెప్పాలనుకున్నా కదా నాని బుజ్జి.
అవునా నిజమా?
అవును నిజం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడాలి నువ్వు.
చెప్పు.
ఒక చెంచా తీసుకో,
లేసాయి
కాలుతుంది మరి. ఏ అన్నా నిజంగా
నీళ్ళే దాంట్లో ఏగా
ఇది స్టీల్ గిన్నె కదా, తొందర మాడిపోతూ ఉంది.
అవి ఏవా
వేస్తా వేస్తా
పాలు మిసులు కిసులు
ఫస్ట్ కాదు నాని, ఇది నువ్వు చక్కెర చూస్తే
నవ్వుకుంటలే ఇట్లా వెన్నతో వచ్చిన విద్యమా చూడా కాలుతుందా? షుగరా?
అదే చూ తక్కువ అయితే వేస్తా.
బాగుంది బాగుంది.
ఇది కొంచెం చక్కెర తక్కువ అయింది, కొంచెం వేస్తా అన్న.
తను నవ్వే నవ్వుకు పచ్చగడ్డి బొగ్గుమన్నదా?
కొంచెం వాటర్ వేయాలి
ఆబు బాబు.
లైట్.
ఓ దిక్కు చెమటలు కారుతున్నాయి, ఓ దిక్కు సిరా వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తాను, వెళ్ళకండి, చూస్తూనే ఉండండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే సిరాను డెకరేషన్ చేస్తుంది మా ఆవిడ. చూడండి ప్రాసెస్ మొత్తం చూశారు కదా మీరు, ఎలా నెయ్యి వేయించి ఇది వేయించుకొని రవ్వ వేయించుకొని బాదాం కిస్మిస్ కాజు ఇవన్నీ గార్నిష్ చేసింది చూడండి.
ఇగోండి
చెప్తావా ఏమన్నా? మొత్తానికి అయితే సిరనైతే రెడీ చేసింది. సిర తినబుద్ధి అవుతుంది అన్న వాళ్ళు టక్కన పోయి రవ్వ హాఫ్ కేజీ రవ్వ తెచ్చిన, కాజు బాదాము కిస్మిస్, ఒక ఇలాచి మిస్ అయింది, రెండు పాల ప్యాకెట్లు తెచ్చిన. అంటే రెండు పాల ప్యాకెట్లు అంటే ఒకటి పాల ప్యాకెట్ మాకే ఛాయకు, ఇంకో పాల ప్యాకెట్తోని మొత్తం అయితే రవ్వ కేసరి చేసింది. మీరు కూడా ప్రాసెస్ చూసారు కదా, ఓకేనా?
ఇందులో ఇందులో ఇంకా కలర్ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, కానీ కలర్ అనేది ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి వేయలేదు. ఇక మేమైతే తింటాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఇగో లాస్ట్కి అయితే ఇగో బాదం పప్పు వేడితోటి మొత్తం కిస్మిస్లతోటి గార్నిష్ చేసిన సూపర్ కనబడుతుంది. ఇప్పుడైతే తింటాం మేమిద్దరం.
టేస్ట్ అయితే చేస్తాం ఇక.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం.
ఎంత చక్కెర వేసినా కలుపుతలేదంటుంది, తీయలేదంటుంది, చూడాలి.
నాకైతే తీయలేదు,
ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. మీరు కూడా ఇంట్లో ఇలానే రెడీ చేసుకొని తినండి మంచిగా. కాలుతుంది మరి ఎట్లుంటుందో.
బాగుందా?
సూపర్ ఉంది, తీయ ఉంది, మస్తు ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే తర్వాత తింటా. ఓకే బాయ్,
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
మర్చిపోకండి.
Okay, bye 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 bye. అదరా ఇదరా అరుణాచలం నేనేరా. <laughs>